విప్పర్లపల్లిలో నైట్ వాక్యం చెప్పి వాక్యం ముగించినాక విపరీతమైన చలి జ్వరం వచ్చింది నాకు. వినండి, నైట్ అంతా చలి జ్వరంతో బాధపడ్డా. మీరు నమ్మినా నమ్మకపోయినా నిజం నేను చెప్పేది. సరే, తెల్లవారు ఏం చేశాను, పరగడుపున జ్వరం టాబ్లెట్ వేసుకున్నా. పరగడుపున చూడు మరి, కనీసం 2 ఇడ్లీ తిని కదా వేసుకోవాలి. పరగడుపున వేసుకున్నా, అది రియాక్ట్ అయింది. ఆల్రెడీ చలి జ్వరం, వెరసి గుటకబడట్లా, నాలుక తడారిపోతుంది, ఒళ్ళంతా చెమట్లు, కాళ్ళు చేతులు తేలిపోతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇక అయిపోయిందిరా అనుకున్నా. కథ క్లైమాక్స్కి వచ్చింది. ఇంతవరకే మన సేవ, ఇక అయిపోయింది, ఫిక్స్ అయిపోయా. ఆర్టీసీ బస్సు కోసం నిలబడ్డా. దేవుడి దయ వల్ల బస్సు వచ్చింది. బస్సు ఎక్కా, ఎక్కి కూర్చున్నా. ఎంత బలవంతంగా గుటకేద్దామన్నా అసలు నాలుక కింద లాలాజల ఊటలే రావట్లా. మీకేమన్నా ఇబ్బందిగా ఉందా? ఏం లేదుగా, వినండి, నా అనుభవం చెబుతున్నా. సరే, బస్సులో కూర్చున్నా. ఏమనుకున్నానో తెలుసా? అరే నేను ఎవరో తెలియదు వీళ్ళకి, ఇప్పుడు ఇక్కడ నా ప్రాణం పోతే నన్ను ఫలానా అని ఎట్లా వీళ్ళు గుర్తిస్తారు? కనీసం ఏదన్నా నా అడ్రస్, ఐడెంటిటీ నా జేబులోనన్నా ఉంటే బాగుండు కదా అనిపించింది. అంటే ఏమనుకున్నట్టు ఫిక్స్ అయినట్టు ఇక పోవటం ఖాయం. ఎందుకంటే కాళ్ళు చేతులు కదలటల్లా తేలిపోతుంది బాడీ, నాలుక పిడిచకట్టుకొచ్చేస్తుంది, లాలాజల ఓటలు బ్రేక్ అయిపోయినాయి. మీరు గుటకేయకుండా ఎంతసేపు ఉంటారండి? నాలుక కింద లాలాజల ఊటలు ఊరి ఎప్పటికప్పుడు మనకి స్వచ్ఛమైన నీరు గొంతులోకి దిగుతూ ఉంటే, గొంతు ఎప్పుడు తడిగా ఉంటే మనం బతికుంటాం, లేకపోతే సస్తాం. అంత సిస్టమ్, దేవుడు పెట్టిన సిస్టమ్, అది బ్రేక్ అయిపోయింది. బస్సులో కూర్చుంటే ఇంకెవరు గుర్తొస్తారు ఆ టైంలో? ఏసయ్య, ఏసయ్య ఏంది ఈ పరిస్థితి అని నేను అన్నా. అయిపోయింది, ఇంతవరకైనా నా సేవ అని నేను అన్నాను ఆ టైంలో. అప్పుడు నాకు వినబడ్డ స్వరం ఏంటంటే, నాకు వినబడ్డ స్వరం పాట పాడు అంటున్నాడు. స్తుతించు, పాట పాడు, పాట పాడు అంటున్నాడు స్పష్టంగా. ఆ టైంలో పాట వచ్చిద్దా? అరే మౌనంగా కూర్చుంటేనే గుటక పడకపోతే డేంజర్ అయితే, ఇప్పుడు పాడాను అనుకో ఇంకొంచెం డ్రై అయిపోయింది కదా. కానీ నిజమండి, పాట పాడు అన్నాడు. మొదలుపెట్టే ఏం పాటో తెలుసా? వేరే ఏ పాట లేదు. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము,
అమూల్యమైన
రక్తము, నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము,
రక్తము.
దేవునికి మహిమ. దేవునికి. ఆ పాట మొదలుపెట్టి పాడుతా ఉన్నా గుటకబడలా కానీ ప్రాణం పోలా, ప్రాణం పోలా. నరసరావుపేట వచ్చింది, దిగా. పాట ఆపొద్దు అంటున్నాడు. పాడుతానే ఉన్నా, అలానే సాగుతున్నా. నాకైతే బతుకుతానన్న గ్యారెంటీ అయితే లేదు. సరే, అక్కడ దిగా. ఇప్పుడు మనకు ఒక ఐడియా వచ్చింది, మనం పరగడుపున బిళ్ళ వేసుకున్నట్టు అయిపోయింది కదా, టాబ్లెట్ వేసుకున్నట్టు అయింది కదా, ఏదన్నా తిందాం, అప్పుడు కంట్రోల్లోకి వచ్చింది బాడీ అని. అప్పుడు అరటికాయలు బండి పెట్టాడు, అరటిపళ్ళు ఫ్రెష్గా పోయి డబ్బులు ఇచ్చి అరటిపళ్ళు ఇమ్మంటే 4 కాయలు ఇచ్చాడు. ముందు ఆలస్యం చేయకుండా టపా టపా ఓపెన్ చేసి కాయను కొరికా. నడుస్తానే అవి పచ్చి. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ నాలుక పిడిచకట్టుకుపోయింది, గొంతు గుటకపడట్లా, తిన్న కాయింది ఇది ఎట్టుంటుంది, అగ్నికి ఆజ్యం తోడినట్లేదు, ఇంకొంచెం స్టక్ అయిపోయింది. ఆ కాయలు 4 ఆడపడేశా. ఇప్పుడేంది, పాడురా పాట, ప్రతి ఘోర పాపమును కడుగును, మళ్ళా పాటే. ఏమండి, మీకు చోద్యంగా ఉండొచ్చు, మీకు వింతగా ఉండొచ్చు, కానీ నేను చేసింది నిజం, నాకు దేవుడు చెప్పింది నిజం. ఆ టయాన మళ్ళీ పాడు, మళ్ళీ పాట పాడా. సరే ఇంకొంచెం ముందు పోయి, మా మనిషి తెలివి చూడు, దేవుడి శక్తి పనిచేస్తుంది, బతికిస్తుంది. మళ్ళీ ఇంకొంచెం ముందు మన సపోటా బండి కనపడింది. అన్నీ నా కర్మకు రెడీగా ఉన్నాయి అక్కడ. సపోటా బండి కనపడితే పరిగెత్తుకుంటే అక్కడికి పోయి సపోటా కాయలు అడిగా. అతను కూడా పాపం బాగా లవలవి చూసి ఇచ్చాడు. కొంచెం పరిగెత్తుకుంటూ ముందుకెళ్ళా స్పీడ్గా బస్ కాడికి. చిలకలూరుపేట రావాలిగా మళ్ళీ నరసరావుపేట నుంచి. కాయ కొరికితే అది పచ్చిదే. పచ్చి సపోటా ఎప్పుడన్నా కొరికారా? పాలు ఉంటాయి, గొంతు పట్టేసిద్ది, పిడచకట్టుకో ఇంకొంచెం ఎక్కువ అయింది. ఇది ఎట్టుంది, నాకు టెండర్ పెట్టినట్లేదు. అరటిపండు అంతే ఉంటుంది, సపోటా అంతే ఉంటుంది, ఈ రెండింటికి ఆ లక్షణం ఉంటుంది, ఇంకొంచెం డ్రై అయ్యేటట్టు. అప్పుడు ఇంకా కన్ఫామ్ అయింది, ఇదేదో నాకు మూడిందిరా, నాకు ఖచ్చితంగా మూడింది అనుకుంటా ఆ సపోటాలు ఆడబడేసి పోయి బస్సు ఎక్కా. సరే ఊపిరి పోయిలో పేటకు చేరితే ఎవడో ఒకటి గుర్తుపడతాడులే పోనీ అబ్బా తీసుకెళ్తారా.
మళ్ళీ బస్సులో కూర్చుంటే ప్రభువా పాడురా, పాట ఆపొద్దు పాడు. మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము, మన సాక్షిని శుద్ధి.
చేయును మన యేసయ్యా రక్తము.
ఏమండి ఏమండి పాడుకుంటా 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 చిలకలూరిపేట అడ్డోడ్ సెంటర్లో దిగానండి. దేవుడి దయ వల్ల నేను దిగి 4 అడుగులు వేసి ఒక టీ స్టాల్ దగ్గరికి వచ్చి బలవంతంగానైనా నీళ్లు మింగుదామని గ్లాసు నీళ్లు తీసుకొని నోట్లో పోసుకుంటే మింగుడు పడట్లా. కానీ విప్పర్లపల్లి నుంచి ఇక్కడ దాకా బతికే ఉన్నాను, దేవుని శక్తి నా మీద పనిచేస్తుందని నాకు అర్థమైపోయింది. ఇంత విషయం చేస్తా ఆ రోజు ఆదివారం వచ్చి వాక్యం చెప్పాలి. శాంతినగర్లో బిడ్డలు కూర్చొని ఉంటారు. ఆ రోజు ఇంకా స్పెషల్ ఏంటో తెలుసా? ఒక అక్క వాక్యం చెప్పడానికి బల్ల ఇచ్చింది. ఆ బల్ల మీద నిలబడి మొదటి ప్రసంగం చేయాలి. మా ఆశలు ఎట్టుంటాయి. ఇదేంది ఆ కొత్త బల్ల దగ్గరికి పోకుండానే పోయేటట్టు. నా తండ్రి మా అన్నని ఆయనతో పాటు ఆ అజయ్ వాళ్ళ నాన్న ఇద్దరు వస్తూ ఉన్నారు. అడ్డోడి కాడికి వచ్చి ఉన్నారు. కరెక్ట్గా నా కోసం పంపించాడు దేవుడు. చెయ్యెత్తా, వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. ఏందన్నారు? నా కండిషన్ బాగాలేదు, డేంజర్గా ఉందన్న. దన్మని వాళ్ళు తీసుకొని పోయారు ఆసుపత్రికి. ఆ సైకిల్ ఎక్కి కూడా పాటే, మళ్ళీ పాటే. మన ప్రధానయా ఆపితే పోతానని తెలుసు, ఆపద్దు. కబడ్డీ ఆటంతే కబడ్డీ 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 ఆపితే కోత ఆపితే అవుట్ అన్నట్టు ఉంది నా పని. తీసుకెళ్ళగానే చెక్ చేసి పడేసి ముందు గ్లూకోజ్ బాటిల్ ఒకటి పెట్టారు. ఆ బాటిల్ పెట్టే తల్లి అంది, ఆమె దేవుని బిడ్డ, చూసింది నాకు వెళ్ళి చూసి ఆ బాటిల్ ఎక్కిస్తా, నీకేమైందయ్యా, దేవుని హస్తం నీకు తోడుగా ఉంది, నీకేమైందయ్యా, దేవుని హస్తం నీకు తోడుగా ఉంది అంటే మా ప్రార్థన చేయమా అన్న పెద్ద తల్లి. డాక్టర్ జి రంగారావు గారు ఆసుపత్రిలో ఉండేది ఆ తల్లి. తల మీద ముసుగేసుకొని నర్సు ఆమె, పెద్ద ఆమె, హెడ్ నర్సు, ఆమె ప్రార్థన చేసింది.
కాసేపట్టు మౌనం అయ్యా. కాసేపు కళ్ళు తెరిస్తే గుటక పడుతుంది. దేవునికి మహిమ. సగం ఎక్కింది బాటిల్. ఆమెను పిలిచా, తీమా అన్న. ఎక్కనే అయ్యా, మొత్తం ఎక్కనే అంది. జనం వచ్చుంటారు మాడ, వాక్యం చెప్పాలి, నా బిడ్డలు ఎదురు చూస్తారు, నా ప్రాణాన్ని కాపాడాడు కదా దేవుడు, నా బిడ్డలు ఎదురు చూస్తారు, మా ఇళ్ళలో వాక్యం చెప్పాలమ్మా, ఏమనుకోవద్దు తీమా, నాకు ఇంకేం భయం లేదు, నాకు ఇంకేం ఇబ్బంది లేదు, బాగుంది అని వచ్చి ఆ రోజు వాక్యం చెప్పా. ఇప్పుడు చెప్పండి, ఆ రోజు నా ప్రాణం నిలబడటానికి నేను నమ్ముతున్నాను, దేవుని శక్తి విశ్వాసమును బట్టి విడుదల కావటానికి స్తుతి గీత దేవుడు తన పాటని నా చేత పాడించి బ్రతికించాడు. అంటే ఆ పెను తుఫాన్లో కూడా నా చేత సంకీర్తన చేయించాడు, పౌలు శీలల చేత చేయించినట్టు. వాళ్ళు ఎప్పుడైతే విశ్వాస సంబంధమైన క్రియను వ్యక్తపరిచారో శక్తి కార్యము చేసింది. అక్కడ దేవుని శక్తి ఉత్పత్తి అయింది. విశ్వాసం ఎప్పుడైతే క్రియాత్మకమైద్దో అప్పుడు శక్తి ఉత్పత్తి అయింది. అందుకే అబ్రహామా నువ్వు నడువు, సంచరించు, చూడు, 1000 అడుగులు వెయ్యి, అక్కడికి వెళ్ళు అని ఎందుకు చెప్పాడో తెలుసా? విశ్వాసం క్రియాత్మకం కావాలి. పౌలు శీలలు ఎందుకు స్తుతించారో తెలుసా? అది విశ్వాసం క్రియాత్మకం కావటం. అంటే దేవా ఇదిగో ప్రార్థించాను, ఇది నువ్వు విన్నావని నేను నమ్ముతున్నాను, సంతోషంతో స్తుతిస్తున్నాను అని ఎప్పుడైతే స్తుతి విడుదల చేశారో వారి స్థితి మారిపోయింది. అందుకే తర్వాత పాటలో పాడుకున్నా, నీ స్తుతి తప్ప ఆనందమే లేదుగా, నా స్థితి మార్చినది స్తోత్ర నిధియే కదా, నీ ఆనందమే లేదుగా, నా స్థితి మార్చినది స్తోత్ర నిధియే కదా, వేనోళ్ళ కొనియాడినా
తప్ప నా ఆశయే తీరదే,
నిన్నెంత ఘనపరచినా.
నా హృదయమే నిండదే.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. ఏడుపు వినపడాల్సిన దగ్గర సంతోషగానం వినపడటమే క్రియాత్మకమైన విశ్వాసం. భయం ఉండాల్సిన చోట తిరుగులేని ధైర్యమును వ్యక్తపరచుటయే క్రియాత్మకమైన విశ్వాసం. ప్రతికూలతలలో కూడా, అంటే వ్యతిరేక పరిస్థితులలో కూడా దేవుని మహిమపరుస్తావు చూడు, అది క్రియాత్మకమైన విశ్వాసం. అది ఎప్పుడైతే నీలో నుండి నాలో నుండి వెల్లడవుతుందో అప్పుడు దేవుని శక్తి అక్కడ ఉత్పత్తి అవుతుంది.
నిజంగా స్పష్టంగా అర్థమైందా? ఎంతమందికి అర్థమైందో చేతులు ఎత్తు. నిజంగా అర్థమైతే ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంది? నువ్వు ఎదుర్కొంటున్నటువంటి శరీర బాధలు ఏవైనా కావచ్చు, అవి ఏ రూపంలో అయినా ఉండొచ్చు. నిన్ను కలచివేస్తుండొచ్చు, కృంగతీస్తుండొచ్చు, బాధ పెడుతుండొచ్చు. క్రియాత్మకమైన విశ్వాసం అంటే ఏంటో తెలుసా? వాటిని గురించి పౌలు సీలల వలె నువ్వు లక్ష్య పెట్టక దేవునికి చెప్పాల్సిన దేవునికి చెప్పేసి రెండు ముక్కలు నువ్వు దేవుని యందు విశ్వాసాన్ని బట్టి స్తుతి కీర్తన పాడుటయే దేవుని శక్తి విడుదలవ్వటానికి, విశ్వాసం యొక్క శక్తి ఉత్పత్తి అవ్వటానికి నీకు ఒక అద్భుతమైన దినుసులా పనిచేసిద్ది. అందుకే చాలాసార్లు మీకు చెప్పాను, ఈరోజు కూడా చెప్తున్నాను, అనుకూలతలలో స్తుతించటం విశ్వాసం కాదు, ప్రతికూలతలో కూడా స్తుతించటమే విశ్వాసం.